బా ఏం చేస్తున్నావు బా?
తోటకూర
ఏ తోటకూర ఏది? తోటకూర కొత్త
తోటకూర అంటే తోటకూర అని అర్థం. నువ్వు తప్పు అర్థం చేసుకుని నేను చేశాను.
నువ్వు అండమే అట్టుంది. గోకరకాయలు పెద్దగున్నాయే. ఈ గోకరకాయలు అని ఎందుకు అంటారు? గోకుడు వస్తుంది ఇది తింటే.
గోకుడు కాదు, అలా పేరు ఇక్కడ ఊరికి ఒక లాంగ్వేజ్.
మా మామయ్య చనిపోయిన దగ్గర నుంచి ఈ కాకి అయితే రోజు మా ఇంటి దగ్గర ఉంటుందండి. ఇక్కడే కూర్చుంటది. అదిగో చూడండి,
ఏ వీడియో చూసినా కూడా ఉంటుంది.
ఇక్కడిక్కడే తిరుగుతుంటది. తోటకూర తింటే రక్తం వస్తుందంట కదా బా,
హెల్త్ కూడా మంచిది కదా.
అంతేనా?
అమ్మా
ఎప్పుడైనా మీ పొలంలో పని చేసినవా?
మా పొలంలో చేయలే.
ఎందుకని అంటావు? ఎందుకని?
ఎప్పుడు పోయి ఉన్నావు కనుక ఊళ్ళో? ఎప్పుడు హైదరాబాద్లో ఇక
మీ అమ్మ చేసిందా? మీ అమ్మ చేసిందా?
చేసింది
మీ అమ్మ చేసిందంటే గ్రేటే బా. ఏంటిది?
మా అమ్మ మా నాన్న వ్యవసాయం చేయకుండా చేయకుండా నేను తెచ్చామంటే
అయ్యో బా. మీ అమ్మ ఇష్టమా మీ నాన్న ఇష్టమా?
మా నాన్న అంటే ఇష్టం నాకు.
ఫ్రెష్ ఉంది చూడండి తోటకూర, ఇంత మంచిగా ఏడు దొరుకుతుంది ఫ్రెండ్స్. ఏ మందులు వేయకుండా పండించుకున్నది అంతే కదా బా.
బాగుంటుంది ఫ్రెష్గా.
అసలు ఈ చెట్టు వంకాయలు చూడండి ఎన్ని ఉన్నాయో. ఉన్నాయి కానీ ఎందుకో ఇవి కొంచెం ఇట్లా ఇది తగులుతుంది కదా, కర్ర కట్టలు అవుతుంది చూడు.
కర్ర తగిలి అట్లా
అసలు కేజీ పైన ఉంటాయి ఈ చెట్టుకే. ఈ చెట్టు ప్రతి దాంట్లో వంకాయలు వీడియోలు పెట్టి పంపుకో చూడు ఎంతలో ఉందో. Tea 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 tea
అది ఇక్కడ పెట్టు.
వంకాయలు వీడియోలు పెట్టి చంపేస్తున్నాం కదా ఫ్రెండ్స్. ఏం చేద్దాం, వేరే కూరగాయలు వేయమంటే నర్సరీ తీసుకెళ్ళమంటేనేమో మా బావ తీసుకెళ్ళట్లా.
మరు మరు
ఉన్నాయే అయ్యే వస్తున్నాయి, ఈ వీడియోలో పెడుతున్నాం. కానీ వంకాయలు అయితే మాత్రం దాదాపు ఒక ఇరవై కేజీలు వచ్చుంటాయా? ఇరవై కేజీలు వచ్చుంటాయా? మస్తు వచ్చినాయి. ఏక్ నెంబర్ this number బా.
మరదలా
ఇవి కూడా కోసేసేవి ఈ చిన్న చిన్నవి.
ఏ ఉన్నాయి మళ్ళీ ఫ్రెష్గా వస్తుంది, మళ్ళీ మంచిగా వస్తుంది.
ఏహే మళ్ళీ గుంపు వస్తుంది. నేను చెప్ నేను చెప్పిన మాట ఎప్పుడు విన్నావు?
సరిపోదా? మా నాన్న గారు ఉండి వినొద్దు అన్నారు.
మళ్ళీ మళ్ళీ మళ్ళీ
ఏమండి కోడ మీ కోడలు గారు చూడు ఏమంటున్నా అన్నారండి, చెప్పండి మీ కోడలు గారికి. అది చెప్పింది ఇట్లా ఇట్లా అంది.
మాట్లాడుతున్నారు నీతోట. కొడకా ఎట్లున్నావు రా కొడకా అంటుండ్రు. వంకాయలు చెట్లు తీసేయాలంటే ప్రాణం పోతుంది నాకు. కోసినప్పుడు దగ్గర దగ్గర కేజీ వస్తున్నాయి.
ఫంగస్ ఉంది.
పిలుస్తున్నాడు మీ డాడీ, మీ డాడీ పిలుస్తున్నాడు.
ఇట్లా ఫంగస్ వచ్చింది ఏం కదా?
ఏం ఫంగస్?
వైట్గా ఉందండి.
అది పడేసి దోమ వస్తుంది ఇప్పుడు మస్తు, చలికాలం కదా. బావా బావా బంతి పువ్వా తిట్టి. అప్పుడు వేసినాం కానీ అప్పుడేమో గుండు వేసినాము, ఏమో పొడుగు వంకాయలు కానీ బాగా వచ్చినాయి కదా.